Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీలో లాస్య ఇన్ఫోటెక్ ఆధ్వర్యంలో ఎంపీ ఈటల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ వారిచే మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎక్స్ మినిస్టర్ కృష్ణ యాదవ్ మాట్లాడుతూ ఈటల రాజేందర్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజల ఆ పోరాట యోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు ఈటల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామం, మండలంలో, ప్రత్యేకంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో స్వచ్ఛందంగా సామాజిక కార్యక్రమాలు వారి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. లాస్య ఇన్ఫోటెక్ సంస్థ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సిబ్బంది రావడం జరిగింది. సుమారు 70 మంది రక్తదానం చేశారు. ఈటల రాజేందర్ అభిమాని వెంకట్రెడ్డి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఆ భగవంతుని ఆశీస్సులు ఈటల రాజేందర్పై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ex minister Krishna Yadav, BJP Amberpet constituency MLA Ramidi Venkatreddy, BJP senior నాయకులు ఓరగంటి వెంకట్ యాదవ్, లాస్య ఇన్ఫోటెక్ కిరణ్ కుమార్, వెంకటేశ్వర్ రెడ్డి, లయన్స్ క్లబ్ మల్కాజ్గిరి జోన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉద్యమ నేత, ప్రజానేత, పేదల పెన్నిధి, నిరంతరము తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజానికం కోసం సామాన్యుల బాధలు తెలుసుకున్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమకారుడు శ్రీ ఈటల రాజేందర్ గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రాంతంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రత్యేకంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛందంగా సామాజిక కార్యక్రమాలు కూడా వారి జన్మదిన సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వెంకటేశ్వరరావు యాదవ్ వెంకట లాస్య ఇన్ఫోటెక్ సంస్థ ఈ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. లయన్స్ క్లబ్ మల్కాజ్గిరి వారు సిబ్బంది కూడా అంతా కూడా డాక్టర్లు, టెక్నీషియన్స్ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. సుమారు 60 నుంచి 70 మంది రక్తము ఈరోజు దానం చేశారు. యువకులకు ఈటల రాజేందర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మన ద్వారా సమాజానికి సేవ చేయాలి, మన ద్వారా సమాజానికి ఏదో చేదోడు వాదోడుగా మనకు తోచినటువంటి సహాయం చేయాలనేటువంటి దృక్పథంతో ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లాస్య ఇన్ఫోటెక్ సంస్థలో నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున యువతరము కదిలింది, మహిళా లోకం కూడా కదిలింది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల వారు వారిని అభినందించడానికి షామీర్పేట వారి నివాసంలో మరి ఎంతో రాత్రి 11-12 గంటల నుంచి ఈరోజు ఇప్పటి వరకు కూడా కలవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితిలో, కాబట్టి ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడు, తెలంగాణలో బడుగు బలహీన వర్గాల వారి బీసీ నేత, బీసీలకే పరిమితం కాదు, అన్ని వర్గాల వారికి వారు నిర్వహించినటువంటి పాత్ర, అందిస్తున్నటువంటి సేవలు అభినందనీయము. ఈరోజు వారి జన్మదిన శుభ సందర్భాన భగవంతుని వేడుకుంటున్నాము. ఆయనకు ఉన్నత పదవుల్లో లభించి ఇంకా ఎక్కువ సేవ చేసే విధంగా ఈ భారతదేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని వారికి ఉన్నటువంటి అనుభవాన్ని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఇవ్వాలని చెప్పి మేము భగవంతుని ప్రార్థిస్తూ ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు వారికి నిండా ఉండాలని చెప్పి, ఇదే సేవ చేయాలని చెప్పి వారితో పాటు మా అందరి ప్రయాణము రామిడి వెంకటరెడ్డి కానీ, మరి లాస్య ఇన్ఫోటెక్ ఎండి వెంకటేశ్వరరావు యాదవ్ కానీ, కిరణ్ కుమార్ కానీ, వీరందరూ కూడా యువతులందరూ కూడా వారి నాయకత్వంలో ప్రయాణిస్తాం, ముందుకెళ్తాం, వారి నాయకత్వాన్ని బలపరుస్తాం. వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి తీసుకు
Subscribe చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए.